Hallelujah, praise the Lord. ప్రియులారా, దైవికమైన స్వస్థతను మనం ఎలా పొందుకోవాలి? దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, యిర్మీయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, గిలాదులో గుగ్గిలమేమీ లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? నా జనులు ఎందుకు స్వస్థత నొందకపోవచ్చున్నారు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అవును ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో స్వస్థత ఉన్నది, దేవునిలో స్వస్థత ఉన్నది. అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం పదహారు వచనంలో మనం చూసినట్లయితే, ఆయన నామమందలి విశ్వాసమే వానిని బలపరిచినని, ఆ నామమే వానికి పూర్ణ స్వస్థత కలుగజేసినని మనం చూడగలుగుతాం. అవును ప్రియులారా, దేవుని యొక్క నామములో పూర్ణ స్వస్థత ఉన్నది. యేసుక్రీస్తు నామమందలి విశ్వాసము మనకి పూర్ణ స్వస్థతను కలుగజేసేదిగా ఉన్నది. ఈ కాలంలో మరి అనేక రకాలైన అనారోగ్యాలతోనూ వ్యాధులతోనూ బాధపడుతున్న మరి దేవుని యొక్క సంఘానికి దేవుడు మాట్లాడుతున్న మాట, ఆయనలో స్వస్థత ఉన్నదని. దైవికమైన స్వస్థతను మనం ఏ విధంగా పొందుకోవాలని దేవుని వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వాక్యమే ఔషధమై ఉన్నది ప్రియులారా. అవును, ఒక అనారోగ్యానికి ఉదయం లేచిన దగ్గర నుండి మూడు పూట్ల ట్యాబ్లెట్స్ వేసుకునేవారు ఉన్నారు, రెండు పూట్ల ట్యాబ్లెట్స్ వేసుకునేవారు ఉన్నారు, గంట గంటకి ట్యాబ్లెట్స్ వేసుకునేవారు ఉన్నారు కదా. ఒక ఔషధము డాక్టర్ గారు చెప్పిన రీతిగా వాడి మరి క్యూర్ చేసుకోవడానికి ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నారు. మరి బైబిల్ ప్రకారంగా దైవికమైన స్వస్థతను మనం ఎలా అనుభవించగలం, ఎలా పొందుకోగలం అంటే, నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడు స్వస్థపరచడం ఆయనకి ఇష్టమని తెలియజేస్తూ ఉన్నాడు. దైవికమైన స్వస్థతే శాశ్వతమైన స్వస్థత, శాశ్వతమైన పరిష్కారం. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, మనం ఎక్కడ తప్పిపోతున్నామంటే, మూడు పూట్ల టైం ప్రకారంగా బీపీకి కానీ షుగర్లకు కానీ మందులు మింగుతూ ఉన్నాం, కానీ మూడు పూట్ల దేవుని యొక్క వాక్యాన్ని మనం కన్ఫెస్ చేయడం లేదు ప్రియులారా. అవును, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము గనక అనేకమైన స్వస్థత వచనాలు, అనేకమైన అద్భుతమైన స్వస్థతలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. ఎన్నో రిఫరెన్స్లు ఉన్నాయి. నిశ్చయముగా ఆయన పొందిన గాయముల చేత మనం స్వస్థత నొందితిమి. నిశ్చయముగా ఆయన పొందిన దెబ్బల వలన మనం స్వస్థత నొందితిమి అని అంత స్పష్టంగా చెబుతున్న దేవుని వాక్యము మన కొరకే, మన స్వస్థత కొరకే. ఆ వాక్యమే మనకి పూర్ణ స్వస్థతను కలుగజేసేదిగా ఉన్నది. నమ్ముదాం ప్రియులరా, ఆయన నామందలి విశ్వాసమే మనకి పూర్ణ స్వస్థతను కలుగజేసేది. అవును, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఎడతెగక కనుక మనము మందులు వేసుకున్నట్టుగానే దేవుని యొక్క హీలింగ్ వర్డ్స్ని హీలింగ్ వర్డ్స్ని మరి స్వస్థత వాక్యాలను కనుక మనము ప్రవచించగలిగితే, కన్ఫెస్ చేయగలిగితే, ఒప్పుకోగలిగితే, దాన్ని గట్టిగా పట్టుకోగలిగితే, విశ్వసించగలిగితే తప్పకుండా ఆ వాక్యంలో ఉన్న స్వస్థత, ప్రభు గాయములో ఉన్న స్వస్థత మన అనుభవంలోనికి వస్తుంది. అవును ఆ విశ్వాసము మనలో బిల్డ్ అవ్వడానికి, ఆ వాక్యము మనలో నింపబడడానికి మనము దాన్ని, ఆ వాక్యాన్ని భుజించవలసిన వారమై ఉన్నాం, లోనికి తీసుకోవలసిన వారమై ఉన్నాం. కేవలం విశ్వసిస్తున్నాం అనుకుంటున్నాం తప్ప మనం ఏ విధంగా కూడా ఆ వాక్యాన్ని మరి మనలో నింపుకోకపోవడం ద్వారా ఆ ఔషధము మనకి పని చేయకుండా పోతా ఉంది. అవును ప్రియులారా, మరి ఎవరైతే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో స్వస్థత ఈనాడు అందరికీ అవసరమే. కాబట్టి దయచేసి దేవుడు మాట్లాడుతున్న ఈ మాటలను గ్రహించాల్సిందిగా కోరుతా ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఇలా చేసి చూడండి, తప్పకుండా దేవుని యొక్క స్వస్థతను సంపూర్ణంగా పొందుకోగలుగుతారు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.